High voltage match Mumbai versus RCB Wankhede స్టేడియంలో అయితే ఈరోజు మ్యాచ్ జరిగింది. అయితే ఆర్సీబీ ఏ మాత్రం అయితే అంత మంచిగా రికార్డు లేవు, కానీ 10 సంవత్సరాల రికార్డును అయితే క్రియేట్ చేసింది. వాంఖేడే స్టేడియంలో అయితే 10 సంవత్సరాల తర్వాత అయితే ఆర్సీబీ మ్యాచ్ గెలిచింది. అలాగే 6-0తో ఉన్న రికార్డుని ముంబై ఇండియన్స్ కోల్పోయింది. ఈసారి అయితే ఆర్సీబీ బ్యాట్స్మెన్స్ అయితే ఉతికారేశారు. ముందుగా టాస్ గెలిచిన ముంబై అయితే బౌలింగ్ ఎంచుకునింది. కానీ ఫస్ట్ ఓవర్లోనే బోల్ట్ స్లాట్ని అవుట్ చేసిన అక్కడి నుంచి విధ్వంసం అనేది సృష్టించారు. మెయిన్ పటిదర్ విరాట్ కోహ్లీ మధ్య మంచి పార్ట్నర్షిప్ అనేది ఏర్పడింది. 90 పరుగులు ఏర్పాటు చేశారు. మెయిన్ విరాట్ కోహ్లీ అయితే 42 బాల్స్లోనే 67, 8 ఫోర్లు 2 సిక్స్లు అయితే అద్భుతంగా ఆడారు. పటిదర్ కానీ మంచి హిట్టింగ్ అనేది చేశాడు. తర్వాత వచ్చాడు కెప్టెన్ పటిదర్. ఇతనైతే విరాట్ కోహ్లీతో మంచి భాగస్వామ్యం అనేది ఏర్పరిచారు. 32 బాల్స్లో 64 పరుగులు చేశాడు పటిదర్. ఈ సీజన్లో అయితే పటిదర్ అతను మ్యాచ్ ఇన్నింగ్స్నే మార్చేసుకున్నాడు, ఫాస్ట్గా ఆడాడు. 5 ఫోర్లు 6 సిక్స్లతో అయితే అద్భుతంగా అయితే ఆడాడు. ఇక్కడ జస్ప్రీత్ బుమ్రా వచ్చిన మొదటి మ్యాచ్లోనే విరాట్ కోహ్లీ ఫేస్ చేసిన మొదటి బాల్ సిక్స్ కొట్టాడు. మంచి సంభాషణ జరిగింది. మెయిన్ వచ్చి విరాట్ కోహ్లీ పటిదర్ పార్ట్నర్షిప్ అయితే మంచిగా సాగింది. అయితే ఇక్కడ నుంచి విరాట్ కోహ్లీ అవుట్ అయిన తర్వాత వచ్చాడు జితేష్ శర్మ. మ్యాచ్కే హైలైట్ అని చెప్పుకోవాలి. పటిదర్ జితేష్ శర్మ బ్యాట్స్మెన్ అయితే మ్యాచ్కే హైలైట్ చెప్పాలి. ముంబై బౌలింగ్ని అయితే ఉతికి ఆరేశారు. వీళ్ళిద్దరూ ఆడే షాట్లకైతే కనువింపు జరిగింది. గ్రౌండ్లో అయితే ఒకనొక దశలో సూపర్ అంటే సూపర్ బ్యాటింగ్ చేశాడు జితేష్ శర్మ, రజత్ పటిదర్. ముంబై బౌలర్స్ ప్రతి బౌలర్ 15 పరుగుల కన్నా ఎక్కువ ఇస్తూ ఉన్నాడు. ఒక మెయిన్ ఒక జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే వికెట్ తీయకపోయినా కానీ 4 ఓవర్లేసి 29 పరుగులు చేశాడు. జితేష్ శర్మ వీళ్ళు కొట్టే కొట్టుడికి మన ట్రెంట్ బౌల్ట్ అయితే అతని కెరియర్లోనే ఐపీఎల్లో ఎక్స్పెన్సివ్ స్పెల్ అనేది వేశాడు. 4 ఓవర్లకు గాను 57 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. ఐపీఎల్లోనే అత్యంత ఎక్స్పెన్సివ్ స్పెల్ వేశాడు ట్రెంట్ బౌల్ట్. ఇక్కడ నుంచి అయితే హార్దిక్ పాండ్యా కానీ మంచిగా బౌలింగ్ చేసినా కానీ లాస్ట్లో పట్టిదర్ కొట్టిన కొట్టుడికైతే 4 ఓవర్లకు కానీ 45 పరుగులకి 2 వికెట్లు. మెయిన్ ఆర్సీబీ బ్యాటింగ్ అయితే ఒకనొక దశలో 200 పరుగులు చేయడం కష్టం అనుకుంటే పటిదర్ జితేష్ శర్మ వీళ్ళ బ్యాటింగ్ మైండ్ బ్లోయింగ్. వీళ్ళిద్దరు ఆడిన ఆట తీరైతే మోస్ట్ థ్రిల్లింగ్ మ్యాచ్ అనే చెప్పుకోవాలి, హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో అయితే ఆర్సీబీ మంచి విజయంతో అయితే ముగించింది. అది వాంఖేడే స్టేడియంలో అయితే 10 సంవత్సరాల తర్వాత గెలిచింది. గత మ్యాచ్లో చపాక్ స్టేడియం మీద అయితే 16 సంవత్సరాల తర్వాత అయితే మ్యాచ్ గెలిచింది. ఆర్సీబీ మంచిగా ఆడింది. 221 పరుగులు అనేది చేసింది. 20 ఓవర్లు 5 వికెట్లు కోల్పోయి ముంబై బౌలర్స్లో అయితే చెత్తగా బౌలింగ్ చేశారు ఈరోజు. అలాగైతే చేజింగ్కి దిగిన ముంబై ఇండియన్స్ ఏమాత్రం అనుకోదగ్గ స్కోరు. వాళ్ళ ఓపెనర్స్ మళ్ళీ అంటే మళ్ళీ ఫెయిల్ అయ్యారు. వాళ్ళ ఓపెనర్స్ రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో తిరిగి వచ్చాడు, కానీ 17 పరుగులకి అవుట్ అయ్యాడు. ఫస్ట్ ఓవర్లోనే ఒక 6 4 కొట్టి తర్వాత ఎస్జేఆర్ బౌలింగ్లో బ్యాక్ టు బ్యాక్ ఫోర్లు అనేది కొట్టాడు. తర్వాత బాల్కే బౌల్డ్ అయ్యాడు. ఇక్కడ నుంచి అయితే ముంబై ఇండియన్స్ స్కోర్ అయితే అంత సాఫీగా అయితే జరగలేదు. మెయిన్ ఆర్సీబీ బౌలర్స్ అయితే పవర్ ప్లేలో మంచి బౌలింగ్ అనేది చేశారు. తర్వాత వచ్చిన సూర్యకుమార్ యాదవ్ కూడా ఈరోజు మంచి షాట్లు అయితే ఆడలేకపోయాడు. 26 బాల్స్లోనే 29. Will jacks కూడా ఆర్సీబీ బౌలర్లని స్పిన్నర్స్ని ఎదుర్కోవడంలో అయితే ఇబ్బంది పడ్డాడు. మెయిన్ వచ్చి ఆర్సీబీ బౌలర్ సుయాష్ శర్మ అయితే అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్లో 32 పరుగులు అనేది ఇచ్చాడు. తర్వాత వచ్చి ఒకనొక దశలో ముంబై ఇండియన్స్ 94కి 4 వికెట్లు కోల్పోయింది. ఇక్కడ నుంచి అయితే ముంబై మ్యాచ్ ఓడిపోతుందని అందరూ భావించారు భారీగా. కానీ తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా వీళ్ళైతే బెంగళూరు బౌలర్స్ని అయితే భయపెట్టారు. బెంగళూరు ఫ్యాన్స్ కానీ ఒకనొక దశలో అయితే టెన్షన్ పడ్డారు, మ్యాచ్ ఎక్కడ ముంబై గెలుస్తుందని. వీళ్ళు బ్యాటింగ్ అయితే అద్భుతంగా అయితే ఆడారు. లాస్ట్లో 34 బంతుల్లోనే 89. తిలక్ వర్మ అయితే ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. 29 బాల్స్లోనే 56, 4 ఫోర్లు 4 సిక్స్లు. హార్దిక్ పాండ్యా వచ్చి రాగానే అయితే అతను సిక్స్లు ఫోర్లు వర్షం అనేది దాడి చేశాడు. 15 బాల్స్లోనే 42, 3 ఫోర్లు 4 సిక్స్లు. ఒకనొక దశలో 8 బాల్లకే 40 పరుగులు చేశాడు. ఈ రోజు అయితే ఫాస్టెస్ట్ 50ని రికార్డ్ బ్రేక్ చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఇలా ఆడిన ఆట తీరుకైతే మ్యాచ్ మైండ్ బ్లోయింగ్ అని చెప్పుకోవాలి. తర్వాత బెంగళూరు బౌలర్స్ అయితే అద్భుతంగా బౌలింగ్ చేశారు. డెత్ ఓవర్స్లో అయితే మెయిన్ అదరగొట్టేశారు. మంచి ఫామ్లో ఉన్న తిలక్ వర్మని అయితే భువనేశ్వర్ కుమార్ అయితే బోల్తా కొట్టించాడు. అతనైతే భువనేశ్వర్ కుమార్ అయితే తిలక్ వర్మని అవుట్ చేసి మ్యాచ్ని బెంగళూరు వైపు అనేది తిప్పాడు. తర్వాత హార్దిక్ పాండ్యా ప్రెజర్లు అయితే ఆడలేకపోయాడు, అతను కానీ అవుట్ అయిపోయాడు. తర్వాత ఇక్కడ నుంచి బెంగళూరు బౌలర్స్ అయితే అద్భుతంగా బౌలింగ్ చేశారు. లాస్ట్లో 6 బంతుల్లో 19 పరుగులు చేయాలి. నమన్ ధీర్ ఉన్నాడు కానీ హిట్టింగ్ చేయలేకపోయాడు. కృణాల్ పాండ్యా అయితే లాస్ట్ ఓవర్లోనే 3 వికెట్లు తీసుకొని అయితే బెంగళూరుకి మంచి గెలుపు అనేది నమోదు చేసింది. వరుసగా అయితే ముంబై 4 ఓటములు.